భూ వివాద రహిత గ్రామాలే లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం రెవెన్యూ సదస్సులు నిర్వహించేందుకు ముందుకు వచ్చిందని శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి పేర్కొన్నారు. ప్రకాశం జిల్లా మార్కాపురం మండలంలోని కొలభీమునిపాడు గ్రామంలో ఎంఆర్ఓ చిరంజీవి అధ్యక్షతన రెవెన్యూ సదస్సులు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి పాల్గొన్నారు. గ్రామ సభ వద్ద ఏర్పాటు చేసిన ఆర్జీ నమోదు కౌంటర్, రెవెన్యూ రికార్డుల కౌంటర్, రెవెన్యూ శాశ్వత రికార్డుల కౌంటర్లను వారు పరిశీలించారు. జనవరి 8వ తేదీ వరకు గ్రామంలో అత్యంత పకడ్బందీగా రెవెన్యూ సదస్సులు నిర్వహించి విజయవంతం చేయాలని అధికారులను ఆదేశించారు. దీర్ఘకాలంగా అపరిష్కృతంగా ఉన్న సమస్యల్ని ఈ సదస్సులో పరిష్కరిస్తారని, సాధ్యమైనంత వరకు ఎక్కడికక్కడే సమస్యల పరిష్కారానికి అధికారుల బృందం చర్యలు చేపడతారని, క్లిష్టమైన సమస్యల్ని ప్రొసీజర్ ప్రకారం తదుపరి పరిష్కారానికి చర్యలు తీసుకోవడం జరుగుతుందని, ఏ గ్రామంలో ఎప్పుడు రెవెన్యూ సదస్సు జరుగుతుందో ఆయా గ్రామ పంచాయతీల ఆధ్వర్యంలో విస్తృత ప్రచారం నిర్వహించాలని, ఈ అవకాశాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని, భూ సమస్యలపై ప్రజలు ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం లేకుండా అధికారులే జనం వద్దకు వెళ్లి సమస్యల్ని పరిష్కరిస్తారని శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ నారాయణరావు, శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆలయ ఈవో గొలమారి శ్రీనివాసరెడ్డి, రెవెన్యూ సిబ్బంది, సచివాలయ సిబ్బంది, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
markapuram నియోజకవర్గం అంతా కూడా ఈ రెవెన్యూ సదస్సులు బ్రహ్మాండంగా జరుగుతూ ఉన్నాయి. ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రజలందరూ కూడా రెవెన్యూ సదస్సులను సద్వినియోగపరచుకుంటా ఉన్నారు. మేము కూడా పార్టీ నాయకులు, కార్యకర్తల సహకారంతో ప్రతి గ్రామంలో కూడా పాల్గొనే విధంగా ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఈరోజు మార్కాపురం మండలం కొలభీమునిపాడు గ్రామంలో ఈ రెవెన్యూ సదస్సు కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమంలో ప్రజలందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఏదైతే గత 5 సంవత్సరాలు అనేక ఇబ్బందులు ఎదుర్కొని ప్రజలు ఈ దుర్మార్గ ప్రభుత్వానికి అణిచివేయబడ్డారో, ఈ దుర్మార్గ ప్రభుత్వంలో తిరిగి మళ్ళా ప్రజలందరూ కూడా తిరిగి లేచే విధంగా ఎవరైతే పొలాలు, ఎవరైతే స్థలాలు, ఎవరైతే ఇల్లు ఇటువంటి ఆక్రమణలు చేసుకున్నారో వాళ్ళందరికీ గుణపాఠం చెప్పే విధంగా ఈ రెవెన్యూ సదస్సులను ఏర్పాటు చేశాం. ఒక ప్రత్యేక చట్టాన్ని కూడా తీసుకొచ్చాం, ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్. ఈ ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ ద్వారా ఎవడైనా సరే అవతలి వాడి పొలం కబ్జా చేయాలన్నా కూడా వాడు వెన్నులో సహా వెన్నులో చలి పుట్టే విధంగా చట్టాలను రూపొందించడం జరిగింది. ఈ ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ ద్వారా ఈ గత 5 సంవత్సరాల్లో ప్రజల ఆస్తులు, ప్రజల యొక్క సొమ్ము కాజేయాలని ప్రయత్నించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ వర్తిస్తుంది. అటువంటి వాళ్ళందరూ కూడా శిక్షార్హులు అవుతారు. తప్పకుండా ఈ ప్రభుత్వంలో ప్రజల పక్షాన ఉండి, ప్రజలకు అందుబాటులో ఉండి, ప్రజల పక్షాన పోరాడుతూ గత ప్రభుత్వంలో వాళ్ళు చేసిన తప్పిదాలన్నింటినీ కూడా అధికారుల దృష్టికి తీసుకుని వచ్చి వాళ్ళని దోషులుగా నిలబెట్టి ప్రజల చేత చెంపదెబ్బలు వేయించేదానికే ఈరోజు మేమందరం కంకణం కట్టుకున్నాం. ఎందుకంటే అంత దుర్మార్గమైనటువంటి పరిపాలన చూసిన పాపాన పోలేదు గత 50 సంవత్సరాల చరిత్రలో. అటువంటిది ఈరోజు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు అధికారం ఇచ్చిన కదా అని చెప్పి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ప్రవర్తన చేసి ప్రజలు చీకి కొట్టుకునేటువంటి పరిస్థితి తీసుకొని వచ్చారు.
అయితే మా ప్రభుత్వం అలా కాదు. మా ప్రభుత్వం అనునిత్యం ప్రజల మధ్యనే ఉండి ప్రజల పక్షాన్ని నిలబడి ప్రజలకు అవసరమైనటువంటి సమస్యలను పరిష్కరించుకుంటూ ఈ ఆంధ్ర రాష్ట్రం అప్పుల రాష్ట్రంగా అవతరించినటువంటి పరిస్థితుల్లో ఆంధ్ర రాష్ట్రాన్ని స్వర్ణాంధ్ర రాష్ట్రంగా తయారు చేసేదానికి మా ముఖ్యమంత్రి గారు చంద్రబాబు గారు, యువ నాయకులు లోకేష్ బాబు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో ఈరోజు రాష్ట్రం శరవేగంగా పోతా ఉంది. మా మార్కాపురం నియోజకవర్గం కూడా పూర్తి స్థాయిలో అభివృద్ధి పదంలో నడుస్తుందని చెప్పి ఆశిస్తా ఉన్నాం. Thank you.